ఏపీడిఎస్సి భాషా లాంగ్వేజ్. భాషించుట, మాట్లాడుట అనే పదాలు ఎక్కడి నుండి వచ్చాయి? ఇది భాష అనే దీని నుండి వచ్చింది. భాష అనగా ఎదుటివారితో మాట్లాడడాన్ని భాష అంటారు, భాషించడం అంటారు. మన యొక్క అవసరాలు తీర్చుకోవడానికి భాష యొక్క ఆవశ్యకత ఎంతో ఉంది. భాష అనగా ఎదుటివారిని తన యొక్క భావాలు తెలియజేయడాన్ని భాష యొక్క ముఖ్య ఉద్దేశం. భాష సమాజంలో మనకు ఎక్కువగా లభిస్తుంది. భాష రెండు రకాలు. ఒకటి మాట్లాడే భాష, రెండు వ్రాసే భాష. మాట్లాడే భాషని ఆస్థాయి భాష అంటారు. అక్షర రూపంలో ఉన్న భాషని స్థాయి భాష అని అంటారు. భాష భాష అనే ధాతువు నుండి వచ్చింది. భాష అనే ధాతువు ఏ భాష నుండి ఉద్భవించిందంటే సంస్కృత భాష నుండి ఉద్భవించింది. ఈ యొక్క సంస్కృతి భాషని దేవతల భాష, సురాభాష మరియు ఆది భాష అని కూడా అంటారు. ఈ విధంగా సంస్కృతిని సంస్కృతి భాషని మూడు రకాలుగా పిలిచేవారు. మనము మన యొక్క భాషని చక్కగా తప్పులు లేకుండా మంచిగా మాట్లాడాలనుకుంటే వ్యాకరణము చాలా అవసరము. వ్యాకరణం లేకుండా మంచి భాషని మాట్లాడలేము. భాష నాలుగు రకాలు. అదేమిటంటే మాతృభాష, ప్రాంతీయ భాష, రాష్ట్ర భాష, అంతర్రాష్ట్ర భాష అని నాలుగు రకాలుగా ఈ భాషని ఎక్కువగా మనము చెబుతూ ఉంటారు. భాష కేవలము చెవులకు మాత్రమే కాదు, కళ్ళకు కూడా. అది ఎలా అంటే మనము కళ్ళ ద్వారా, తల, చేతుల ద్వారా కొన్ని సంకేతాలు తెలియజేస్తూ ఎదుటివారిని ఈ యొక్క నోటితోనే కాకుండా కొన్ని సంకేతాల ద్వారా మనము తెలియజేస్తూ ఉంటాము.
మంచి భాష నేర్చుకోవాలనుకుంటే వ్యాకరణము తప్పనిసరిగా అవసరం ఉంటుంది. ఈ వ్యాకరణము నాలుగు రకాలు. అదేమిటంటే వర్ణము, శబ్దము, పదము, వాక్యము. ఈ వర్ణము, శబ్దము, పదము, వాక్యము మనకు వ్యాకరణం నుండే ఉద్భవించింది. వర్ణం అనగా ఏమిటి? కొన్ని అక్షరాల సమూహాన్ని వర్ణమాల లేదా అక్షరమాల అంటారు. అవి మూడు రకాలు. అదేమిటంటే అచ్చులు, హల్లులు, ఉభయాక్షరాలని మూడు రకాలుగా విభజించారు. చిన్నయ సూరి గారు ఈ యొక్క అచ్చుల్ని కొన్ని భాగాలుగా విభజించారు. అది ఏమిటంటే, ఒక అక్షరాన్ని పట్టే కాలాన్ని మాత్ర అని అంటారు. ఒక మాత్ర అచ్చులు ఏడు. అవి ఏమిటంటే అ, ఈ, ఉ, అరు, అలు, ఏ, ఓ. ఈ విధంగా ఒక మాత్ర పట్టే అక్షరాలు ఏడు. రెండు మాత్రలు పట్టే అక్షరాలు కూడా ఏడే. అవి ఆ, ఈ, ఊ, అరు, అలు, ఏ, ఓ. ఈ విధంగా ఇవి ఏడు అక్షరాలు. మూడు మాత్రలు పట్టే అక్షరాలు రెండు. ఆయ్, ఆవ్. ఈ విధంగా మూడు మాత్రలు పట్టే అక్షరాలు రెండు. మొత్తం కలిపి ఒక మాత్ర పట్టే అక్షరాలు ఏడు, రెండు మాత్రలు పట్టే అక్షరాలు ఏడు, మూడు మాత్రలు పట్టే అక్షరాలు రెండు. మొత్తం కలిపి మొత్తం కలిపి పదహారు అక్షరాలు. ఒక మాత్ర పట్టే అక్షరాల్ని హ్రస్వ స్వరాలు అంటారు. అవి ఏడు. రెండు మాత్రలు పట్టే అక్షరాల్ని దీర్ఘ అచ్చులు అంటారు. అవి ఏడు. మూడు అక్ష మాత్రలు పట్టే అక్షరాల్ని ప్లుతములు అంటారు. అది రెండు. ఈ విధంగా ఈ యొక్క అక్షరాల్ని చిన్నయ సూరి గారు చక్కగా వివరించారు.
తర్వాత వక్రములు అనగా వంకరగా ఉన్న అక్షరాలు అచ్చులు నాలుగు. అవి ఏమిటంటే ఏ, ఏ, ఓ, ఓ. ఈ విధంగా ఇవి నాలుగు అచ్చులు వంకరగా ఉన్న అక్షరాలు అంటారు. దాన్ని వక్రములు కూడా అంటారు. హస్ హ్రస్వ వక్రములు అంటే అవి రెండు. ఇవేమిటంటే హ్రస్వ వక్రములు అంటే ఏ, ఓ. ఈ ఏ ఓ అన్నది హ్రస్వ వక్రములు అంటారు. ఇవి రెండు. దీర్ఘ అచ్చులు ఇవి కూడా రెండే. అవి ఏమిటంటే ఏ, ఓ. ఈ విధంగా దీర్ఘ అచ్చులని అంటారు. వక్రతములు ఇవేమిటివి? ఇవి కూడా రెండే. ఏంటవి? ఐ, ఔ. ఈ విధంగా హ్రస్వ వక్రములు రెండు, దీర్ఘ వక్రములు రెండు, వక్ వక్రతములు రెండు. ఐ ఏ రెండు సంయుక్త పదాలతో వస్తుంది. ఆ ప్లస్ ఈ ఐ. ఔ ఏ రెండు సంయుక్త అక్షరాలతో వస్తుంది. ఆ ప్లస్ ఊ ఔ. అచ్చులు మన నోటి నుండి ఏ ఏ అవయవాలు కదలికల వల్ల వస్తుంది? అది కంఠం నుండి నేరుగా ఎటువంటి శరీర వాగ్యంత్రంలో ఉన్న ఎటువంటి భాగాలకి తాక తాకకుండా నేరుగా ఈ యొక్క అచ్చులు ఉచ్చరించబడతాయి. ఉదాహరణకి ఆ, ఈ, ఊ, ఓ, ఔ. ఈ విధంగా ఎటువంటి అవయవాలు కదల తాకకుండా అవి నేరుగా అచ్చు అచ్చులు కంఠం నుండి ఉచ్చరి ఉచ్చరించబడతాయి. భాష అన్నది ఆర్జించే సంపద. భాష ఆర్జించవలసి వస్తుంది. ఇది బజార్లో కానీ కొనే వస్తువు కాదు. ఇది కేవలము సమాజంలోనే దొరుకుతుంది. భాష అన్నది తల్లిదండ్రులపైన ఎటువంటి అధికారం ఉండదు. అతడు కేవలము సమాజం నుండి ఆర్జించవలసి వస్తుంది. చిన్నతనంలో మాతృభాష తల్లిదండ్రులు ద్వారా, కుటుంబ సదస్యుల ద్వారా నేర్చుకోవలసి వస్తుంది.
హల్లులు మూడు రకాలు. అవి స్పర్శాలు, అంతస్తులు, ఊష్మాలు. స్పర్శాలు ఐదు రకాలుగా వర్గీకరించారు. అవి ఏమిటంటే క, చ, ట, త, ప. ఇవి తర్వాత గ, జ, డ, ద, బ. ఈ విధంగా ఈ యొక్క స్పర్శాలు ఐదు రకాలుగా వర్గీకరించారు. అందులో రెండు రకాలుగా తెలియజేస్తారు. ఏమిటంటే ఈ స్పర్శాలు అల్పప్రాణి, మహాప్రాణి అని అక్షరాలు ఉంటాయి.
నీవు పొందిన దానికి
ఇవి అల్పప్రాణి అంటే క, చ, ట, త, ప. ఈ విధంగా మహాప్రాణి అంటే ఖ, ఛ, ఠ, థ, ఫ. ఈ విధంగా ఈ మహాప్రాణులు ఉచ్చరించబడతాయి. అదేవిధంగా నోటిలో ఊదే మాట్లాడే భాషను ఊష్మాలు అంటారు. అవి ఏమిటంటే షే, షా, సా, హ అని ఈ నాలుగు పదాలు నోటి నుండి ఊది మాట్లాడతారు. భాష అన్నది కేవలము మనుషులకు మాత్రమే కాదు, భూమిపైన ఉన్న అనేకమైన జీవరాశులు కూడా భాష ఉంటుంది. భాష కోసము మరో ఎపిసోడ్లో చక్కగా మీకు వివరిస్తాను. భాష రాష్ట్ర భాష అంటే ఏమిటి, అంతర్రాష్ట్ర భాష అంటే ఏంటి, మాతృభాష అంటే ఏంటి అనేది మరో ఎపిసోడ్లో వివరిస్తాను.